హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యల ఫ్రై అండి. ఈ ఎండు రొయ్యల ఫ్రై సింపుల్ అండ్ టేస్టీగా ఈ విధంగా చేసుకుంటే మనకి ఒక ఐదు ఆరు రోజులైతే చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోవాలి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక పెద్ద పెద్ద ఎండు రొయ్యల్ని అయితే తీసుకున్నానండి. పెద్ద సైజు తీసుకున్నాను. ఇలా ఎండు రొయ్యలను తీసుకుని వీటిని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు చూసారు కదా, నేను ఈ సైజు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. వేడి నీళ్ళు పెట్టుకుని అందులో ఈ వాటర్ బాగా కాగిన తర్వాత ఈ ఎండు రొయ్యల్ని అందులో వేసేసుకుంటున్నానండి. ఇలా ఇందులో వేయడం వల్ల ఎండు రొయ్యలు శుభ్రంగా క్లీన్ అవుతాయండి. దానికి ఉన్న దానికి ఉన్న ఇసుక గట్ట అంతా కూడా మనకి వాటర్లో కడుక్కైతే చేరిపోద్దండి. శుభ్రంగా క్లీన్ అవుతాయండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఎండు రొయ్యల్ని క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకోవాలండి. బౌల్లో వేసేసుకుని మళ్ళీ చల్లారి చల్లని నీటితో శుభ్రంగా కడుక్కోవాలండి. వీటిని ఇలా కడిగేసుకుని వీటిని ఇలా కడిగేసుకోవాలండి. మొత్తం ఇంకా ఏమన్నా డస్ట్ ఏమన్నా ఉంటే మొత్తం అంతా కూడా వదిలిపోతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఒక టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగి మొగ్గలు వేసుకుని వేసుకుందామండి. ఇలా వేసేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా కొద్దిగా వేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుందామండి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించేసుకోవాలండి మొత్తం అంతా కూడా లైట్ గోల్డెన్ కలర్లో. ఇందులో కొద్దిగా పసుపు, అలాగే పచ్చిమిర్చిని అయితే ఇలా మయాన్ని కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఒక మూడు పచ్చిమిర్చి దాకా వేసుకున్నాను. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఎండు రొయ్యల్ని మనం శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ఎండు రొయ్యల్ని కూడా ఈ కడాయిలో వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. బాగా వేగాలండి ఎండు రొయ్యలు. బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. చూసారు కదండి, ఎలా అయితే వేయించుకుంటూ ఉండాలి. ఎలా వేయించేసుకున్న వాటిని అయితే వేసేసుకున్నాక వేయించేసుకున్నాక మనకి రుచికి తగ్గ సాల్ట్ని వేసేసుకుంటాం. కొద్దిగా సాల్ట్ని అయితే చూసుకుని వేసుకోవాలండి. ఎండు రొయ్యల్లో, ఎండు చేపలు ఎండు రొయ్యల్లో సాల్ట్ అన్నది ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకుంటున్నాను. నేనైతే ఒక స్పూన్ కారం వేసానండి. ఇలా కారం వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇందులో ఒక స్పూన్తో ధనియాల పొడి, ఒక స్పూన్తో గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని వీటిని కూడా బాగా కలిపేసుకుంటున్నాను. ఎండు రొయ్యలు అన్నది బాగా వేగాలండి, క్రిస్పీగా వేగాలి. వేగినప్పుడే ఆ ఎండు రొయ్యలు టేస్ట్ అన్నది మనకి బాగా తెలుస్తుంది. ఎండు రొయ్యలు బాగా వేగకపోతే పచ్చివాసన వచ్చేస్తాయండి. కొంచెం టైం పట్టినా పర్వాలేదు, ఎండు రొయ్యల మటుకి బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకుని ఇవన్నీ ఉప్పు, కారం, పసుపు, మసాలాలన్నీ వేసేసుకుని లాస్ట్లో అయితే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదండి, ఎండు రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా మనకి రసం, సాంబారు, పప్పు ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి ఇది. మనం సైడ్ డిష్గా పెట్టుకుని తినవచ్చు, అంత బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతగా టేస్టీ టేస్టీ రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.